అందరికీ నమస్కారం. om divine9 ఛానల్కి స్వాగతం. కలిదోషం మనందరినీ చేరకూడదు అంటే ఏం చేయాలో మీకు తెలుసా? నలదమయంతుల కథ కనీసం ఒక్కసారైనా చదవాలి. ఈ కలికాలంలో ప్రతి మనిషిలో స్వార్థం పెనవేసుకుపోతూ ఉంది. దేనివల్ల అంటే కలి ప్రభావం వలన అని అనేక శాస్త్రాలు చెప్తున్నాయి. కలికాలంలో కలిదోషం మనందరినీ చేరకూడదు అంటే ఏం చేయాలి? ఇది కలికాలం కాబట్టి అందరికీ చదివే అవకాశం రాకపోవచ్చు, లేదా చదవాలని ఉన్నా పుస్తకం పట్టుకోగానే మైకం కమ్మి నిద్ర పట్టేయవచ్చు. ఇలా అనుకుంటూ కాలం గడిపేస్తే కలిపురుషుడి ప్రభావం ఎలా తగ్గుతుంది? తగ్గకపోగా ఇంకా ఇంకా పెరుగుతుంది. కలి ప్రభావం వలన మనం నిత్యం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఎన్నో కష్టాలు పడుతున్నాం, చూస్తూనే ఉన్నాం కదా. మరెలాగ కలి ప్రభావం తగ్గుతుంది? ధర్మపాలుడైన నలుడిని ఎలాగైనా నాశనం చేయాలని 15 సంవత్సరాలు ఓపికతో ఎక్కడ దొరుకుతాడా అని చూశాడు. ఒకనాడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా సూర్య నమస్కారం చేశాడు. అంతే, ఆ చిన్న పొరపాటు వలన నలుడిలోకి సులువుగా ప్రవేశించాడు కలి. అది కూడా కలియుగం కాదు, కృతయుగంలో. కృతయుగం అంటే ధర్మానికి నిలయం. ఆ యుగంలో అధర్మం పొరపాటున ప్రవేశించలేదు. అలాంటి యుగంలోనే మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోలేదని నలుడిని పట్టుకున్నాడంటే ఈ యుగంలో మనం ఎంత ధర్మబద్ధంగా బ్రతుకుతున్నామో ఒక్కసారి ఆలోచించి చూసుకోండి. కలి ప్రవేశించటంతో జూదం ఆడాలని అనిపించింది. అప్పటి వరకు జూదంలో విజేతగా ఉన్న నలుడు తనకంటే అల్పుడైన వాడి చేతిలో రాజ్యంతో సహా సర్వాన్ని కోల్పోయాడు, అడవుల పాలయ్యాడు. అయినా తన ధర్మనిష్టకి బద్ధుడై జీవించాడు. ఆపదలో ఉన్న కర్కోటకుడు అనే సర్పాన్ని రక్షించాడు. అప్పటి వరకు సుందరమైన రూపంతో ఉన్న నలుడి క్షేమం కోసం కర్కోటకుడు కురూపిగా మార్చి ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్లేలా చేశాడు. ఇక్కడ తనని అడవిలో తన భర్త తనని ఒంటరిగా వదిలి వెళ్ళిన పిదప ఋషుల దర్శనం జరిగిన అనంతరం తన పిన్ని రాజ్యానికి చేరిన దమయంతి భర్త అన్వేషణలో భాగంగా రెండో వివాహమని ప్రతి రాజ్యానికి వర్తమానం పంపింది. ఋతుపర్ణుడి రాజ్యంలో తన భర్త అయిన నలుడు ఉన్నాడని, అయితే కురూపిగా ఉన్నాడని సందేహించిన దమయంతి ప్రత్యేకించి ఋతుపర్ణుడి రాజ్యానికి రెండుసార్లు వర్తమానం పంపడం, తెల్లారితే స్వయంవరం కావటంతో ఋతుపర్ణుడు నలుడికి రథం తోలడంలో ఉన్న చాకచక్యం తెలిసి సారథ్యం కోరతాడు. అప్పటికే తన భార్య దమయంతి ఇలా ఎందుకు చేస్తుంది? అంత పతివ్రత అయిన దమయంతి నన్ను కాదని మళ్ళీ వివాహం ఎందుకు చేసుకుంటుంది? ఇది ఎలాగైనా తెలుసుకోవాలని ఋతుపర్ణుడి విన్నపాన్ని అంగీకరించి రథసారథ్యం వహిస్తాడు. ఆ రథం వెళ్లే వేగానికి ఋతుపర్ణుడు ఆశ్చర్యపోతాడు. మహాత్మా, నీవు సామాన్యుడిలా లేవు. ఇంత వేగంతో రథాన్ని నడపగల సామర్థ్యం ఈ భూమండలం మీద ఒక్కరికే ఉంది. ఆయనే నలుడు. అది మీరే అని నా సందేహం. నిజం చెప్పండి అంటూ ఉండగా ఆ వేగానికి తన భుజంపై ఉన్న ఉత్తరీయం గాలికి ఎగిరి పడుతుంది. మహాత్మా, ఒక్కసారి రథం ఆపండి, ఉత్తరీయం తీసుకురావాలి అనగా నలుడు, మహారాజా, ఉత్తరీయం పడి మీరు నాకు ఆ విషయం చెప్పేలోపు మనం 8 యోజనాల దూరం వచ్చేశాం. ఇప్పుడు వెనక్కి వెళ్ళటం అంటే సమయానికి మనం చేరుకోలేము అనగానే ఆశ్చర్యపోయిన ఋతుపర్ణుడు, మహాత్మా, ఒక్కసారి ఆ దూరంగా కనిపిస్తున్న చెట్టు వద్ద రథాన్ని నిలపండి అంటాడు. రథాన్ని ఆపుతాడు నలుడు. ఋతుపర్ణుడు నలుణ్ణి వివరం అడుగుతాడు. అప్పుడు జరిగింది చెప్పగా ఋతుపర్ణుడు ఆనందాశ్చర్యాలకు గురై, మహాత్మా, నీకు అక్షహృదయ విద్య ఉపదేశిస్తాను, నాకు అశ్వహృదయ విద్య ఉపదేశించు అనగానే, మహారాజా, ప్రస్తుతం నేను కురూపిని, ముందు నాకు అక్షహృదయ విద్య ఉపదేశించండి. ఈ రూపం నేను కోరుకున్న వెంటనే పోతుంది. ప్రస్తుతం ఈ రూపం వదలకూడదు. అందుచేత రూపం మారిన వెంటనే మీకు అశ్వహృదయ విద్య బోధిస్తాను అన్నాడు నలుడు. వెంటనే అక్కడే ఉన్న చెట్టు వద్దకి తీసుకువెళ్ళి అక్షహృదయ విద్య బోధిస్తాడు. ఆ మంత్ర ప్రభావం చేత నిత్యం తాను చేస్తున్న సంధ్యావందనం చేత, ఆచరిస్తున్న ధర్మనిష్ట చేత తనలో ప్రవేశించిన కలిపురుషుడు తట్టుకోలేక నల్లటి రూపంలో బయటికి వచ్చాడు. మహానుభావ, నీకు నమస్కారం. నన్ను శపించకు. నేను కలిపురుషుణ్ణి. నిన్ను ఎలాగైనా పరీక్షించి నాశనం చేయాలని నీలో ప్రవేశించాను. ప్రవేశించానని పేరే కాని నీలోకి ప్రవేశించిన క్షణం నుండి నువ్వు ఆచరించే ధర్మనిష్ట నియమనిష్టలకి నిరంతరం దహించుకుపోయాను. నిన్ను పరీక్షించటం మాట అటుంచి మొండిగా నీలో ఉన్నాను తప్ప క్షణకాలం సుఖంగా లేను. దీనికి తోడు ఇప్పుడు నువ్వు పొందిన అక్షహృదయ విద్య మరింతగా దహించింది. ఇక నా వల్ల కాక ఇలా బయటికి వచ్చేశాను. నన్ను క్షమించు, నన్ను శపించకు. ఈనాటి నుండి నీకో వరం ఇస్తున్నాను. నిన్ను, నీ భార్యని, కర్కోటకుణ్ణి, ఈ ఋషిపర్ణుణ్ణి ఎవరైతే తలుచుకుంటారో వారిని నేను పట్టుకోను. నీకు వరం ఇస్తున్నాను అని అక్కడే ఉన్న చెట్టులోకి ప్రవేశించాడు. ఆ శ్లోకాన్ని నేను ఇప్పుడు చెప్తాను. ప్రతి ఒక్కరూ నిత్యం ఒక్కసారైనా దీనిని స్మరిస్తే కలిభయం ఉండదు. కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహే కీర్తనం కలినాశనం దమయంతి నలాభ్యాంచ ప్రణమామి పునః పునః. ఓం నమః శివాయ.